ఇబ్బంది వస్తుంది కనుక మొత్తం హోటల్స్, ఒక పక్కన రిసార్ట్స్, పక్కన హోమ్ స్టేస్, ఇంకో పక్కన టెంట్ సిటీస్, ఇలాగా ఒక యాభై వేల రూముల్ని ఐదు సంవత్సరాల లోపల తయారు చేయగలిగితే వచ్చినటువంటి పర్యాటకులు ఉంటారనేటువంటిది ప్రధానంగా తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఇందులో మీకు పొందుపరిచాను, ఇవి అందరికీ మీ అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది. దాంతోపాటు రాజమండ్రి కోసం ప్రధానమైనటువంటి అంశం చాలా కాలంగా హేవలాక్ బ్రిడ్జిని లేదా పుష్కర్ ఘాట్ని మనం అధునాతనంగా తయారు చేసి ఓ పర్యాటక ప్రాజెక్ట్గా తయారు చేయాలని, అక్కడ ఏదైతే మనకి బ్రిడ్జి లంక ఉందో ఆ బ్రిడ్జి లంకలో మనం కొంత పర్యాటక పరమైనటువంటి టెంట్ హౌసెస్ ఏర్పాటు చేసి వచ్చేటువంటి పర్యాటకులకు బోటింగ్ కానివ్వండి, కడియం నర్సరీలు అందాలు చూపించడం కానివ్వండి, నిడదవోలులో కోటసత్యం తల్లి టెంపుల్ దగ్గరికి లేకపోతే అక్కడ బోటింగ్ తీసుకెళ్ళటం కానివ్వండి, ఇక్కడ మన పుష్కర్ ఘాట్ బాగు చేసుకోవడం కానివ్వండి, ముఖ్యంగా హేవలాక్ బ్రిడ్జిని హేవలాక్ బ్రిడ్జిని అధునాతనంగా తయారు చేసి ఆ బ్రిడ్జిని యూటిలైజేషన్లోకి తీసుకొచ్చి దాని మించి బ్రిడ్జి లంకలోకి దిగి అక్కడ స్టే చేసే విధంగా ఒక సమగ్రమైనటువంటి కార్యక్రమాన్ని సాస్కి సాస్కి అనేటువంటి స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ తోటి మనం తెచ్చుకోవడం జరిగింది. దానికి తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షలు దానికి. ఇది ప్రసాద్ స్కీమ్. ప్రసాద్ స్కీమ్ అంటే టెంపుల్స్ సంబంధించింది. దానికి సంబంధించి మనకి ప్రధానంగా సింహాచలం, అన్నవరం, అహోబిలం ఇవన్నీ కూడా అద్భుతంగా తయారు చేయడానికి అక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు బొర్రా కేవ్స్, అదేవిధంగా లంబసింగి, వీటి అభివృద్ధి గురించి కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ముందుకు వెళ్తా ఉన్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి అనేక కార్యక్రమాలని చాలా కాలంలో రమారమి మూడు వందల కోట్ల రూపాయలు నిధులను తీసుకొచ్చారు నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధి కోసం. అయితే ఇంకా చేయవలసినటువంటి ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చడం కానివ్వండి, లేకపోతే గోదావరి జలాల్ని, అది కూడా త్వరలోనే ప్రారంభమవుతుంది, గోదావరి జలాల్ని నిడదవోలుకి మంచినీటి సౌకర్యంగా కల్పించే జల్ జీవన్ మిషన్ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా మనం అక్కడ ఇండోర్ స్టేడియం ఒక దాన్ని నిర్మించే విషయం కానివ్వండి, వీటికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. తొందరలో తప్పనిసరిగా దాన్ని కూడా పూర్తి స్థాయిలో నిడదవోలు నియోజకవర్గాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జిల్లాల పునర్విభజన తర్వాత మనకి ఇప్పటి వరకు రాజమండ్రి కాకినాడ కేంద్రంగా ఉన్నటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అంతర్భాగంగా ఉండేది. ఇప్పుడు మనకి రాజమండ్రి హెడ్ క్వార్టర్స్గా, రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్స్గా రాజమండ్రి రాజమండ్రికి ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కలుపుకుని ఇది ఒక జిల్లాగా తయారు చేశాం. ఈ తూర్పుగోదావరి జిల్లాని అన్ని విధాలుగా కూడా డెవలప్ చేయడానికి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం. దీన్ని మీకు రాయలసీమ ఏరియాలో, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ప్రాజెక్టులు, పరిశ్రమలు వస్తూ ఉంటే ఇక్కడ మనం ప్రధానంగా వ్యవసాయ ఆధారిత జిల్లా కనుక ఎస్పెషల్లీ తూర్పుగోదావరి జిల్లా వ్యవసాయ ఆధారితం, అదేవిధంగా ఆక్వాకల్చర్, ఈ రెండు వింగుల్లోనూ కూడా దీన్ని అగ్రికల్చర్ హబ్గాను ఆక్వాకల్చర్ హబ్గాను తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేశారు. రేపు ఎల్లుండ మనకి ఈ కలెక్టర్ల మీటింగ్ ఉంది. మన కొత్త కలెక్టర్ గారు వచ్చారు. వెళ్ళిపోయిన కలెక్టర్ గారు కూడా చాలా అభివృద్ధి అద్భుతంగా చేశారు ప్రశాంతి గారు. ఇప్పుడు కొత్త కలెక్టర్ గారిని కూడా స్వాగతిస్తూ వారు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ముఖ్యంగా మనకి ఉన్నటువంటిది ప్రధానంగా ధాన్యం ఎక్కువగా పండించేటువంటి ప్రాంతం ఈ తూర్పుగోదావరి జిల్లా. ఈ ధాన్య సేకరణకు సంబంధించి మనం సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారి నేతృత్వంలో అనేక అద్భుతాలు మనం తీసుకొస్తూ ఉన్నాం. దాంట్లో ప్రధానంగా ప్యాడీ ఎంత మనకి కల్టివేషన్ చేస్తే అంత ప్యాడీని ప్రొక్యూర్ చేసే విధానం, ప్రొక్యూర్ చేసినటువంటి ప్యాడీకి ఇరవై నాలుగు గంటల లోపులోనే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బు జమ చేయటం. గత ప్రభుత్వం నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయినా కూడా ఏనాడు కూడా వాళ్ళు సమయానికి రైతుకి డబ్బు అందించినటువంటి పరిస్థితి చూసాం మనం. అలాంటి నేపథ్యం నుంచి ఇరవై నాలుగు గంటల లోపులోనే వారికి డబ్బు వారి ఖాతాల్లో వేసే విధంగా, దాంతోపాటు ఇవాళ ఏవైతే సివిల్ సప్లైస్ ద్వారా కానీ దాన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఏ ఇబ్బంది లేకుండా రైతుల్ని కాపాడే విధంగా, ఒకవేళ నీళ్లు వచ్చినా కూడా ఏ రకంగా దాన్ని అధిగమించాలనేటువంటి అంశం కానీ, పంటలు నష్టపోకుండా చూడాల్సిన అవసరాన్ని కానీ ఈ కంట్రోల్ రూమ్ కంటిన్యూస్ పర్యవేక్షణ చేస్తా ఉన్నాం. దాన్ని నేను కూడా మానిటర్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారితో అదేవిధంగా ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మూడు ఆర్డీఓ గారితో వాళ్ళందరూ కూడా దాని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఒక పక్కన మెడికల్ టీంను కూడా ఏర్పాటు చేస్తాం. మెడికల్ టీం కూడా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి సహకారం అందించడానికి.
సార్, ఈ అధి- అధికారులు మార్పు దేనికంటారు సార్? ఈ కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ అంత మార్పు అంటే రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఒకటి అనుకుంటారా?
సాధారణ బదిలీలో భాగమేనా?
అంటే సామాన్య సీఎంగా ఉన్న నేను మీరు కూడా అలాగే పనిచేయాలని చెప్పేసి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం.
అంటే ఇప్పుడు జనరల్ గా అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ లో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కొత్త విధానాలు తీసుకొచ్చేటప్పుడు మనం ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రిఫ్రెష్ అయ్యేటువంటి విధానంలో భాగంగా ఇప్పుడు అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని అనేటువంటి దాంట్లో కలెక్టర్ల మార్పు కానీ, ఎస్పీల మార్పు కానీ ఇవన్నీ అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ లో జరుగుతూ ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఆ గవర్నమెంట్ యొక్క విధానాల ద్వారా ఈ కలెక్టర్ గారు, వెళ్ళిపోయిన కలెక్టర్ గారు చేసినటువంటి మంచి కార్యక్రమాల్ని కొత్తగా వచ్చే కలెక్టర్ గారు కొనసాగించాలి. దాంతోపాటు ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో, రైతుల రక్షణ కానీ, యువతకి ఉద్యోగాలు కల్పించే విషయం కానివ్వండి, మహిళల రక్షణ కానివ్వండి, ఇవన్నీ ఏ ప్రయారిటీస్ అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఎవరున్నప్పటికీ కూడా ప్రభుత్వ విధానాలు కంటిన్యూ అవ్వాలి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి
అంటే మినిస్టర్ గారు, ఇప్పుడు ఈ పుష్కరాలు జరిగే నేపథ్యంలో అవగాహన ఏర్పరచుకునే సమయానికి అధికారులను బదిలీ చేయడం అనేది కొంత గందరగోళం దారితీస్తుంది.
మీకు ఇరవై ఏడు ఆగస్టు, జూలై ఆగస్టులో పుష్కరాలండి. ఇవాళ.
మనం ఎనభై ఐదులోనే ఉన్నాం.
అంటే ఇప్పుడు నుంచి ప్రాజెక్టులు పట్టాలు ఎక్కుతున్నాయి కదా సార్.
ఇప్పుడు ఇప్పటికే డిపిఆర్ కూడా రాలేదు
కాదు కదా
అందుకే కదా
సార్, డిపిఆర్ కూడా రాలేదు ఇప్పటికి కూడా డిపిఆర్ ఇవ్వలే.
అందుకే అందుకే ఇప్పుడు దీనికి దీనికి నేను చెప్పాను నేను నేను చెప్పాను ఈ స్పెషల్ ఆఫీసర్లని ఆల్రెడీ దీనికి వేశారు.
మినిస్టర్ గారు కాదు, దీని మీద అవగాహన తెచ్చుకునే లోపల.
విజయరామరాజు గారు ఇంతకుముందు మన మున్సిపల్ కమిషనర్ గా చేసిన విజయరామరాజు గారు కానీ, అదేవిధంగా ఇంకొక ఆయన వీరపాండ్యన్ గారు వీరపాండ్యన్ గారు వీరిద్దరిని స్పెషల్ ఆఫీసర్గా వేశారు. వాళ్ళు ఇప్పటికే మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు దీన్ని కంప్లీట్ గా మానిటర్ చేస్తున్నారు. త్వరలోనే దానికి సంబంధించి ఒక పుష్కరాలకు సంబంధించి ఒక మీటింగ్ పెడతాం. పెట్టిన తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి టీం ఎవరైతే ఉన్నారో ఈ టీం పుష్కరాల వరకు వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ ఇప్పుడు మన జాయింట్ కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. మనకి అదేవిధంగా రేపు పొద్దున్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా వస్తారు. ఇవన్నీ ఈ టీం తోటి ఇంకా మనం రివ్యూలు ప్రారంభించలేదు, కానీ ఇప్పుడు రివ్యూ ప్రారంభిస్తాం కాబట్టి ఇప్పుడు నుంచి ఒక రెండు సంవత్సరాల లోపల వచ్చేటువంటి మనకి ఈ పుష్కరాలకి ఏ రకమైన యాక్షన్ ప్లాన్ తయారు చేయాలనేది ఇప్పటి నుంచి ప్రారంభిస్తున్నాం. రేపు నవంబర్ నుంచి ప్రారంభిస్తున్నాం.
సార్, ఈ రాజమండ్రి నుంచి భద్రాచలం వరకు గోదావరి తీరం వెంబడి రెండు ప్రా రెండు పక్కల కూడా కొన్ని హాట్స్పాట్లను గుర్తించి వాటిని డెవలప్ చేస్తున్నారు అనిపిస్తుంది.
అప్పుడు
అది కరెక్ట్ అండి?
అవి పర్యాటక రంగంలో కూడా కొన్ని డెవలప్ చేస్తున్నాం. అవి అదేవిధంగా పుష్కరాలకు సంబంధించి గోదావరి పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఒకటి చేస్తా ఉన్నాం. అది రేపు నవంబర్ లో జరిగేటువంటి అక్టోబర్ నవంబర్ లో ఫస్ట్ రివ్యూ జరుగుతుంది.
పుష్కరాల్లో గోదావరి అభివృద్ధి.
ఆ రివ్యూ జరిగినప్పుడు దీన్ని మేము డెవలప్ చేసి తీసుకెళ్తాం.
పుష్కరాలు వచ్చేలో గోదావరి పరివాహక ప్రాంతాలను అభివృద్ధి చేస్తారు.
సార్, ఇప్పుడు ప్రముఖ ఆలయాలు ఉన్నాయి సార్. అక్కడికి చాలా మంది ఇతర రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు నుంచి వస్తారు. వాడపల్లి కానీ అయినవిల్లి కానివచ్చు. అంటే రద్దీ బాగా పెరిగిపోతుంది సార్.
ర్యాలీ.
ఆలయ నిర్వాహకులు సరిగ్గా చేయకుండా తొక్కిసలాట జరగడం, చిన్నపిల్లలు సరిగ్గా చూసుకోవడం, దీనివల్ల పర్యాటకులు వచ్చేటువంటి దాన్ని మైనస్ అయిపోతుంది. సో దీన్ని ఏ రకంగా తీసుకుంటారు? అంటే అది దేవాదాయ ధర్మాదాయ అయినా కానీ మీకు పర్యాటకంగా ఎక్కువ వస్తుంది.
లేదు లేదు, పర్యాటకాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖని మనం విడదీయలేం. ఖచ్చితంగా ఇవి మనం జోనింగ్ సిస్టమ్ అనేది చాలా అవసరం ఉంది. దీనికి ముఖ్యంగా ఈ రద్దీ తగ్గడానికి జోన్ వైజ్ గా డెవలప్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టాలనేది ఆలోచన. రెండోది వచ్చి మీకు ఈ రద్దీ కారణం ఏంటంటే మన పుణ్యక్షేత్రాల దగ్గర మనకి వసతి సౌకర్యం లేదు. మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే వచ్చిన వాళ్ళు ఎక్కడ స్టే చేయాలనేటువంటి దాని మీద సరైనటువంటి వసతి సౌకర్యం లేదు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఒక ఇటుక కూడా ఎక్కడ పెంచలేదు.
పుణ్యక్షేత్రాల వద్ద వసతి సౌకర్యాల ఏర్పాట్ల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం.
ఇవాళ అందుకే మనం ఏం చేస్తున్నాం, ఇవాళ మీరే చూడండి, ఈ రాష్ట్రంలోకి పెద్ద పెద్ద హోటల్స్, తాజ్ కానివ్వండి, అట్మాస్ఫియర్ కోర్ కానివ్వండి, అదేవిధంగా ఒబరాయ్ కానివ్వండి, వీళ్ళందరూ వస్తున్నారు. వాటితో పాటు మనం ముఖ్యంగా రిసార్ట్స్ స్టైల్లో చేయమని చెప్తున్నాం. దాంతో పాటు వెంటనే జరిగేటువంటి హోమ్ స్టేస్, వెంటనే జరిగేటువంటి టెంట్ సిటీస్ కూడా చేస్తాం. ఎప్పుడైతే మీకు వసతి సౌకర్యం కల్పించగలిగామో అప్పుడు ఈ రద్దీ కూడా కొంచెం తగ్గుద్ది. తర్వాత ఈ రద్దీ తగ్గించడానికి జోనింగ్ సిస్టమ్ కూడా అవలంబించబోతున్నాం. దాని ద్వారా పుష్కరాలు కూడా జోనింగ్ సిస్టమ్ చేస్తాం.
రద్దీ తగ్గించడం జోనింగ్ సిస్టమ్ అమలు చేస్తారు.
పీపీపీ ద్వారా ఏమైనా ప్రాజెక్టులు చేస్తారంటే?
పీపీపీ ప్రాజెక్టులే కదా ఇప్పుడు అన్ని మేము ఇప్పుడు ఇప్పుడు టేకప్ చేసేవి. ఏవైతే మీకు హోటల్స్ అవి వస్తున్నాయో అవన్నీ కూడా పీపీపీ అండి. ఈ గవర్నమెంట్ పీపీపీ మీద బాగా దృష్టి పెట్టింది. ఎందువల్లంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రెండు కూడా. పీపీపీ అంటే అర్థం తెలియనటువంటి ప్రతిపక్షం మనకి ఈ రాష్ట్రంలో దరిద్రం.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు.
మనకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే వాళ్ళు పీపీపీ అంటే ప్రైవేటైజ్ చేయడం అనుకుంటున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ అంటే ప్రైవేట్ పార్ట్నర్స్. వాళ్ళు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో చేసేటువంటి కార్యక్రమాల్ని ప్రైవేట్ రంగం అనేటువంటి మాట చెప్పేటువంటి మనకి దుస్థితి ఇవాళ ప్రతిపక్ష నాయకుల వల్ల కలుగుతూ ఉంది.
పీపీపీ అంటే
ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పర్యాటక మంత్రిగా చేసినటువంటి వారి వరకు కూడా అందరికీ పీపీపీ అంటే తెలియనటువంటి పరిస్థితి.
పీపీపీ అంటే అర్థం తెలియని ప్రతిపక్షం మన రాష్ట్రంలో ఉంది.
ఎందుకంటే వాళ్ళు ఏ రోజులు కూడా పీపీపీ ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మనం ఆలోచన చేయలేదు. వాళ్ళు మనం ఏం చెప్తున్నాం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నప్పుడు పూర్తి దాని మీద అజమాయిషీ కానీ దాని మీద ఉన్నటువంటి కంట్రోల్ కానీ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది.
ఇది మన దౌర్భాగ్యం.
దానికి సంబంధించి పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు.
పీపీపీలో ఉన్నప్పటికీ
వాళ్ళ మీద కంట్రోల్ మనమే పెట్టుకుని ఆ ప్రాజెక్టు బాగా జరగడానికి వీలుగా పీపీపీ మోడ్ అనేటువంటిది మనం చేస్తా ఉన్నాం.
అజమాయిషీ మొత్తం ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది.
ఇది అర్థం చేసుకోకుండా మెడికల్ కాలేజీ ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, దానికి ఎవరు మాట్లాడటం లేదు, ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళకి అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అర్థం తెలుసుకుని ముందు అప్పుడు మాట్లాడుతున్నారు.
సార్, నిన్న లేఖ రాశారు సత్యకుమార్ యాదవ్ మాజీ సీఎం జగన్ కి, అంటే ఆ ఆరోపణల మీద స్పందిస్తూ సవాల్ విసిరారు. దాన్ని ఎలా చూస్తారు? అంటే మెడికల్ కాలేజీలో మన అందరి మంత్రి పరిధిలో కూడా వస్తుంటాయి కాబట్టి.
నూటికి నూరు శాతం ఒకటి నిజం చెప్పాలండి మీకు, మీరు వాళ్ళు వాళ్ళ హయాంలో ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీ మనం అంత దూరం వెళ్ళద్దు. మన రాజమండ్రిలో మనకున్న మెడికల్ కాలేజీ వాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. ఏ స్థితిలో ఉందో చెప్పండి. వాళ్ళు మెడికల్ కాలేజీ ఏమైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా తయారైందా ఎక్కడైనా?
అంటే
నాకు సమాధానం దానికి చెప్పండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఏమన్నా మనకి ఇవాళ కూడా అనేక బాలారిష్టాలని ఆ మెడికల్ కాలేజీ ఎదురు చూస్తున్నారు. ఎక్కడా కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనందరికీ రాజమండ్రి వాసులమైనటువంటి మనకే అక్కడ పూర్తి స్థాయి మెడికల్ కాలేజీ ఉందనేటువంటి భావన లేదు. అది ఒక హాస్పిటల్ గానే ఇంకా మనకు కనపడుతుంది అంటే మెడికల్ కాలేజీ ఉంది దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీ ద్వారా ఇది ఉందనేటువంటి భావనే లేకుండా అయిపోయింది.
సార్ దానికి ఆయన చెప్తూ అన్నాడు, ముందు అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కడతాం, ఆ తర్వాత ఫస్ట్ ఇయర్ క్లాస్ కడతాం, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు సెకండ్ ఇయర్ క్లాసులు కడతాం, అంటే ఒకసారి రాత్రి రాత్రే కట్టేదేం కదా అన్న జగన్ గారు.
అవును, ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది నేను ఒప్పుకుంటాను. ఫేజ్డ్ మేనర్ లోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
Phase wise
ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని కట్టొచ్చు, ఎన్ని చేశారో చెప్పండి ఆ సమాధానం. టైం ఏమి మీకు ఇచ్చిన టైం, మీకు ఇచ్చిన మ్యాండేట్ ఆరు నెలలకు సంవత్సరాలకు మ్యాండేట్ ఇవ్వలేదు కదా మీకు. మీకు మ్యాండేట్ ఇచ్చిన ఐదు సంవత్సరాలకు ఇచ్చారు.
గడిచిన ఐదు సంవత్సరాలుగా మెడికల్ కాలేజీలను ఎందుకు పూర్తి చేయలేదు?
మీరు వచ్చిన వెంటనే ప్రారంభించారు. ప్రారంభించే ఐదు సంవత్సరాల కాలంలో మీ పురోగతి ఏంటో చెప్పండి. ఇవాళ రాజమండ్రి మెడికల్ కాలేజీ కొత్తగా బిల్డింగ్లు కట్టినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఏ కొద్దిపాటి చెప్తే మనకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాటిలోనే మీరు చేశారు. ఎక్కడ మీరు డెవలప్ చేశారో చెప్పండి. అందుకే మేము చెప్తున్నాం, దానికంటే బెటర్ గా ఉండేటువంటి ఇవాళ మీరు చూస్తే పీపీపీ మోడ్ లో ఎందుకంటున్నామంటే మనం ఏదైతే టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉంటుందో టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం ఈ ఇరవై రెండు మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో అధునాతనమైన సౌకర్యాలతోటి ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందించాలి అంటే ఖచ్చితంగా పీపీపీ మోడ్ ఉండాలి.
సార్, ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ వెనకాల ఖాళీ బిల్డింగ్స్ కట్టారు సార్. వాటిని అలాగే వదిలేశారు. ఆ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అందులోనే ఉంది. చాలా అన్యాక్రాంతం అయిపోయింది సార్.
ఇప్పుడు
దాని పరిస్థితి ఏంటంటే?
ఇప్పుడు దాన్ని ఇవన్నింటినీ కూడా మనం పట్టాలెక్కించడానికి మనం చేసే ప్రయత్నం. వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఏది ఉపయోగం కాకుండా చేశారు. మీరందరూ కూడా గమనించారు, ఋషికొండను చూశారు. ఋషికొండ ఆ రోజున అక్కడ ఋషికొండ కట్టడానికి ముందున్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఋషికొండ రిసార్ట్స్ సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి. అవి మొత్తం రాష్ట్రంలో మనకి పర్యాటక డిపార్ట్మెంట్ కి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చే రిసార్ట్స్ పగలగొట్టి అక్కడ మీరు ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్నారు. మీకోసం మీరు పెద్దగా మీ కుటుంబ సభ్యులు మీరు ఉండడం కోసం పెద్దది కట్టుకున్నారు. దాన్ని ఇవాళ సంవత్సరం నాలుగు నెలలు అయింది, సంవత్సరం మూడు నెలలు అయింది.
జగన్ కుటుంబ సభ్యులు ఉండడానికి విశాఖ
ఏ విధంగా ఉపయోగంలో తీసుకురావడానికి ఏం చేయాలి చెప్పండి. ఇవాళ దానికి ఏడు కోట్లు వచ్చే ఆదాయం పోగా మేము కరెంటుకి
రుషికొండ ప్యాలెస్
జగన్ కుటుంబ సభ్యులుగా ఉండేందుకు విశాఖలో నాలుగు కోట్లు ఖర్చు పెట్టి
కోటి రూపాయలు బకాయి పడ్డాం ఇవాళ. దాన్ని అలాంటివి చేయడం వల్ల ఏంటి, ఒక బిల్డింగ్ కట్టడానికో లేకపోతే ఊరికే ఊహాజనితంగా మాట్లాడడానికి కాదు కదా. మేము అందుకే చెప్తున్నాం, దీనికి సహేతుకమైనటువంటి విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడ్, అక్కడ బాధ్యత పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేటు వ్యక్తులు కూడా దాని మీద బాధ్యత తీసుకుంటారు.
ఏడు కోట్లు నూతన బిల్డింగ్, కోటి రూపాయలు కరెంట్ బిల్లు వచ్చింది
వాళ్ళ మీద అజమాయిషీ ప్రభుత్వానికి ఉంటుంది. అది ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి చేసి అనుకున్న సమయంలో వైద్య సేవలు ప్రజలకు అందించడానికి వీలుగా పీపీపీ ప్రాజెక్ట్ అంటున్నాం. ఇది ప్రజలకు ఉపయోగపడే విధానం. ముందు పీపీపీ అంటే ఏంటో అర్థం తెలుసుకోమని చెప్పి ప్రతిపక్ష నాయకులు
సార్. నిన్న ఆర్కే రోజా పవన్ కళ్యాణ్ మీద వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజా దుర్వినియోగం చేసి ఫ్లైట్ లో తిరిగి సినిమా షూటింగ్కి వెళ్తున్నారు. ఈ పబ్లిక్
ఏమిటి అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా? ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి?
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేందుకు రోజాకు నైతిక అర్హత లేదు.
జబర్దస్త్ లో మీరు పార్టిసిపేట్ చేయలేదా? జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా. జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడడానికి మీరు అర్హులా?
మీరు అంతకుముందు జబర్దస్త్ కార్యక్రమాల్లో
మీరు ఒకటే చెప్పండి, మీరు పర్యాటక ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా?
రోజా
కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలిగారా? రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా?
మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త ప్రాజెక్టు అయినా పూర్తి చేశారా?
ఒక్కటి కూడా చేయలేదు. అదే ఇవాళ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో గ్రామ సభలు మొత్తం రాష్ట్రం అంతా నిర్మించారు. వాళ్ళ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నేను ధైర్యంగా చెప్పగలను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నిడదవోలుకి, మంత్రి అయిన తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రమారమి ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేయించగలిగాను ఉప ముఖ్యమంత్రి గారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా ఎన్ఆర్ఈజీఎస్ అంటే అది ఉప ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ వేయించగలిగాం. అదేవిధంగా మీరు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో పంచాయతీలకి ఏదైతే ఆదాయం రావాలో ఆ ఆదాయాన్ని పెంపొందించే మార్గాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. ఏనాడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కడా కూడా అలసత్వం వహించలేదు. ఆయన కొంత ఖాళీ సమయాన్ని, ఆయనకి వేరే వ్యాపకం లేదు. మీకు కబ్జాలు ఉన్నాయి, మీకు వ్యాపారాలు ఉన్నాయి, మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి. ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు. ఆయన సినిమాల ద్వారా వచ్చే నాలుగు రూపాయలతో కుటుంబ పోషణ, ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసేటువంటి పరిస్థితి. ఆయన ఒక పక్కన కొద్దిపాటి సమయాన్ని సినిమాలకు వెచ్చిస్తూ నైన్టీ పర్సెంట్ సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికే చేస్తా ఉన్నారు. మంత్రి అయినప్పుడు, ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సహజంగా ఎక్కడికైనా వెళ్లాల్సింది విమానంలో వెళ్తారు, అది సహజం. దాన్ని మీరు ఆక్షేపించడానికి మీకు అర్హత లేదు. మీరు మీకు ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలో ఏ ఒక్క ఇంచు అభివృద్ధి మీరు చేయనటువంటి మీకు ఉప ముఖ్యమంత్రి గారిని విమర్శించే అర్హత లేదనేటువంటి మాట చెప్తున్నాను.
Sir Akhanda Godavari project sir sir
డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రతి మూడు నెలలకి గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తే మండలం తద్వారా రాష్ట్రం దేశం బాగుపడుతుంది అనేది రాజ్యాంగం చెప్పింది సార్. దీనికి సంబంధించి ఒకసారి పెట్టారు, గ్రామ సభలు పెట్టారు, దాన్ని సక్సెస్ చేశారు, ప్రపంచ అవార్డు పొందారు. అదే గ్రామ సభను ఎందుకు కంటిన్యూ చేయట్లేదు?
చేస్తాం గ్రామ సభలు ఏమో ఆపమే.
సార్, కొన్ని విభాగాలకు అధికారులు లేరు. Commissioner, municipal commissioner, traffic S P మళ్ళీ అధికారులు లేరు కొన్ని విభాగాలు.
మున్సిపల్ కమిషనర్ గారు వస్తారు. కొత్తగా మేము మార్పులు చేసి కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇవాళ రేపు వస్తారు.
నేను ఒక పది నిమిషాలు చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నా చేస్తాను.
janasena ట్రాఫిక్ ఎస్పీ కూడా ఆరు నెలలు బట్టి.
నేను నేనేమంటున్నానంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా సంక్రమించినటువంటి పదకొండవ షెడ్యూల్ అధికారాలు ఏవైతే ఉన్నాయో గ్రామ సభ నిర్వహించుకోవాలనేటువంటి మాట ఏదైతే ఉందో ఆ గ్రామ సభలో మళ్ళీ ప్రారంభించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం అంటే.
వచ్చేసి వద్దు, క్లోజ్ చేద్దాం.
మీరు ఎందుకు అడగలేకపోయారు ఆ ఐదు సంవత్సరాల్లో గ్రామ సభలు పెట్టకపోతే?
ఎప్పుడు
నేను అడగడం కాదు, ఎందుకు చేయించలేకపోయారు?
పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధి ఉన్నారు.
నేనేమంటానంటే ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మేము ఒక్కో రోజు మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ సభలు పెట్టించడమే కాకుండా ఇవాళ ఏ కొత్త ప్రాజెక్ట్ టేకప్ చేసినా, ఏ కొత్త కార్యక్రమం టేకప్ చేసినా గ్రామ సభ పెట్టి గ్రామ సభలో వాళ్ళ యాక్సెప్టెన్స్ తీసుకుని చేస్తా ఉన్నాం. తర్వాత మేము పెట్టినటువంటి గ్రామ సభల్లో ఆ గ్రామానికి ఏం కావాలనేటువంటి ఒక బ్లూ ప్రింట్ తయారు చేసాం. చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము అమలు చేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు కూడా గ్రామ సభ పెట్టలేదు, అసలు గ్రామం అంటే ఏంటో పట్టించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళని అలా వదిలేశారు. ఇవాళ మేము చేస్తామని కనుక మమ్మల్ని
మినిస్టర్ గారు
sir Akhanda Godavari Akhanda Godavari project లో మూడు వేల రెండు వందల పోస్టులు అంటున్నారు కదా, అది మన జిల్లాకే ఉంటుందా బయట?
మూడు వేల రెండు వందలు అక్కడ గోదావరి ఒకటే కదా,
అంటే మీరు ఇక్కడ ఇచ్చిన దాంట్లో
రాష్ట్రం మొత్తం మీద జరిగేటువంటి
అసలు రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది వేల ఎనభై ఇచ్చారండి. మీరు ఇప్పుడు ఇచ్చిన దాంట్లో అఖండ గోదావరిలో మూడు వేల రెండు వందలు ఇచ్చారు.
డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉంటాయి, చాలా ఉంటాయి. డైరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ అది మీకు ఏమైనా తేడా ఉంటుంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్తూ ఉంటాయి.
మినిస్టర్ గారు ఇప్పుడు యునెస్కో మీరు వచ్చిన తర్వాత కొంచెం అవార్డ్స్ ఇవన్నీ గుర్తింపు అది వచ్చింది. కొత్తగా మీరు మళ్ళీ ఇంకేం ప్రపోజ్ చేస్తారు సార్ మన రాష్ట్రంలో?
మనం కొత్తగా ప్రపోజ్ చేసి అహోబిలం ఉంటుంది. అహోబిలాన్ని మనం వారసత్వ సంపదగా చూడమని చెప్పి కోరుతా ఉన్నాం. దాన్ని కూడా గుర్తించాలి.
ఆల్రెడీ మన ఎర్రమట్టి దిబ్బలు మన వైజాగ్ దానికి ప్రిలిమినరీగా ఓకే చేశారు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి కోటలో ప్రిలిమినరీగా ఓకే చేశారు. దీని మీద కూడా మన కృషి ఉంది, మన డిపార్ట్మెంట్ కృషి ఉంది, పోలీసులు సత్య గారు చేశారు.
అవును,
మేము అందరం కూడా దాని మీద లెటర్ రాసాం పైకి. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వారసత్వ సంపదగా గుర్తించడానికి, రిస్టోర్ చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రిలిమినరీ అయింది కాబట్టి తర్వాత కూడా కంటిన్యూ చేద్దాం.
మంత్రి గారు, మంత్రి గారు
అహోబిలాన్ని మనం తయారు చేయడానికి
ఇంకేమున్నాయి సార్ రాష్ట్రం?
సార్
అహోబిలం
సార్, మీరు Pushkar ఘాట్లో పనులు జరుగుతున్నాయి కదా సార్.
sir okay
పుష్కర్ ఘాట్లో పనులు జరుగుతుంది అనుమానం ఉంది సార్.
ఎలా మాట్లాడే బయటకు వెళ్ళిపోయినా
పుష్కర్ ఘాట్లో పనులు జరుగుతున్నాయి పుష్కర్ ఘాట్ ఇంకా ఇరుకైపోతుంది, పుష్కరాలు లాంటి ఇబ్బంది అవుతుంది అనేది ఒక మన అభిప్రాయం సార్.
ఏంటి మీకు అధికారులకి
దాని మీద ఏమన్నా చెప్పిన తర్వాత బ్రిడ్జి లంకలో హట్స్ కడతాను, బ్రిడ్జి లంక అవతల కూడా అక్కడ తవ్వేస్తున్నారు సార్, ఇసుక తవ్వకాలు జరుగుతుంది.
సార్ మినిస్టర్ గారు,
దాన్ని అందమంతా పోతుంది సార్.
ఒకసారి మీకు అక్కడ డెవలప్మెంట్ అంటూ ప్రారంభిస్తే ఆటోమేటిక్గా ఇలాంటివి అసాంఘిక కార్యక్రమాలు ఏముంటాయి అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు మనం చేసేది ఇక్కడ ఇక్కడికి పుష్కర్ ఘాట్ డెవలప్మెంట్ కూడా ఎందుకంటే అది కొంచెం విశాలం చేయటం, దాంతో పాటు భక్తులకి ఇబ్బంది లేకుండా చేయటం.
ఏం లేదు, అయిందా? వెళ్ళిపో వెళ్ళిపో,
తర్వాత మీరు అక్కడ చూస్తే గుళ్ళు చిన్న చిన్న గుళ్ళు విడివిడిగా అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి.
ప్రెస్ మీట్ అయిపోయింది.
అవన్నింటినీ కూడా ఒక చోట చేర్చి అక్కడ సందర్శనకు వచ్చే వాళ్ళకి ఒక చోట అన్ని దేవుళ్ళు ఉండేలా చేయాలనేది ప్రధానమైన అంశం. దాని ప్రకారమే డిపిఆర్ తయారు చేశాం. ఇప్పుడు మనకి ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఏ రకంగా ఆలోచిస్తే ఆ రకంగా గుళ్ళు కట్టేశారు. అలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో దాన్ని తయారు చేసి పుష్కర్ ఘాట్ అనే దానికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉంది. ఆ హిస్టారికల్ ఇంపార్టెన్స్ చేయడం, అక్కడ హోలీ డిప్ తీసుకున్న శారదామాత కూడా ఉంది, రామకృష్ణ పరమహంస గారు. ఆ శారదామాత కూడా వచ్చి తీసుకున్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ గుడిని కూడా అక్కడ పది మంది వచ్చి చూసేలా కూడా ఒక ప్లాట్ఫామ్ తయారు చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నాం. మొత్తంగా దాన్ని మీరు కంప్లీట్ అయితే చూస్తారు, చాలా సుందరమైనటువంటి ప్రాంతంగా తయారు చేస్తాం.
సార్ పక్కన రైల్వే స్థలంలో కూడా మనకు అవసరం కదా
రెండు బ్రిడ్జీల మధ్యలో ఏదో రూమ్ వస్తుంది అంటున్నారు. రెండు బ్రిడ్జీల వ్యూ పోతుందని సోషల్ మీడియాలో వ్యూ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు.
మంత్రి గారు మంత్రి గారు మీరు అన్ని బాగా చెప్పారు. మీ పార్టీ పరంగా విజయదశమి నుంచి అనేక మార్పులు ఉంటాయని చెప్పారు మీరు అధ్యక్షులు.
విజయదశమి అన్నారా?
ఎట్లా?
విజయదశమి అక్టోబర్ లో అన్నారు.
అదే మరి ఎందుకు కదా.
విజయదశమి అన్నారా? విజయదశమి అక్టోబర్ రెండే, ఇంకా అప్పుడే ప్రారంభం.
అంటే ఉప ముఖ్యమంత్రి.
సార్, రూరల్ నియోజకవర్గంలో janasena గ్యాప్.
చెప్పేస్తాను. విజయదశమి మీకు అక్టోబర్ లో, అక్టోబర్ నుంచి పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి పూర్తి స్థాయిలో కేంద్రీకరిస్తున్నాం. ఏదైతే ఇరవై ఆరు కొత్త జిల్లాలు ఉన్నాయి, ఇప్పటి వరకు మాకు ఉన్నటువంటిది ఈ ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి.
అక్టోబర్ నుంచి సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేస్తున్నాం.
వాటి స్థానే ఏ రకమైనటువంటి మార్పు తీసుకురావాలనేటువంటి దాని మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కసరత్తు చేస్తా ఉన్నారు.
నిలబెట్టి
దాంతో పాటు రాష్ట్రం మొత్తం మీద ఏ రకమైనటువంటి నిర్మాణం చేయాలనేటువంటి దాన్ని కూడా పూర్తిగా అక్టోబర్ నుంచి ప్రారంభిస్తారు.
అక్టోబర్ నుంచి janasena పార్టీని బలోపేతం చేస్తున్నాం.
రేపు అక్టోబర్ నుంచి ప్రారంభించిన తర్వాత మొత్తం రాష్ట్రంలో పార్టీ పై నుంచి కింద దాకా కూడా స్ట్రక్చర్ ఏర్పాటు చేయడం అనేది జరుగుద్ది. అదే విధంగా ఇన్ఛార్జీలు అన్ని కూడా వస్తాయి.
Okay sir. Okay sir.
అభివృద్ధి చేస్తామంటున్నారు సార్. మరి ఏంటంటే ఇక్కడ కూడా మనం
క్యారవాన్ టూరిజము ఇప్పుడు అది కూడా అది కూడా మన ముఖ్యమంత్రి గారి యొక్క కొత్త పాలసీలో ప్రధానమైనటువంటి అంశం ప్రధానమైనటువంటి అంశం. దానికి సంబంధించి క్యారవాన్ ఎందుకు పెడుతున్నారంటే మీకు అబ్రాడ్ లో అంతా కూడా క్యారవాన్ టూరిజం చాలా పాపులర్ అయ్యింది. ఇప్పుడు క్యారవాన్ ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే కొత్తగా అప్పటికప్పుడు మనం స్టార్ హోటల్స్ ను ఇంకోటి తీసుకొచ్చి నిర్మించలేం కాబట్టి అవి జరుగుతూ ఉంటాయి. వాటితో పాటు ఈ కారవాన్ అనేది కొన్ని సర్క్యూట్స్ తయారు చేయాలి. సర్క్యూట్స్ అంటే ఏంటి? ఇక్కడ ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో కొన్ని టెంపుల్స్, ఆ టెంపుల్స్ అంతా తిరగడానికి, టెంపుల్స్ తిరిగి దాంతోపాటు ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి కూడా తిరగడానికి, తిరిగినప్పుడు ఈ కారవాన్ అనేటువంటి టూరిజం ఎంతో ఉపయోగపడుతుంది. ఏమవుతుంది, నైట్ స్టే అందులో వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది నైట్ స్టే ఏదో ఒక చోట టెంపుల్ దగ్గర ఉండి అక్కడే ఆ లోపల అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి కాబట్టి అవి ఉపయోగించుకుని మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి అదే కారవాన్ ఉపయోగిస్తారు. అలా కారవాన్ టూరిజం అనే దాన్ని డెవలప్ చేయాలని ఈ మధ్యనే మనకి వైజాగ్ లో హాప్ ఆన్
కార్వన్ టూరిజాన్ని రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్మెంట్ చేయడానికి
కారవాన్ టూరిజంని రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తాం.
హాప్ ఆఫ్ అని ఒక కొత్త డబుల్ డెక్కర్ బస్సులు వీటిని ప్రారంభించింది ఈ ముఖ్యమంత్రి గారే ప్రారంభించారు.
అది వేరే రాష్ట్రాలు జరుగుతుంది అక్కడ.
అదేంటంటే ఇప్పుడు మనం నోవోటెల్ హోటల్ ఉంది కదా వైజాగ్ లో, అక్కడి నుంచి మొదలుకొని భీమిలి వరకు కూడా అసలు బీచ్ రోడ్ మొత్తం కూడా హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేటువంటి ఆ బస్సులు తిరుగుతూ ఉంటాయి.
అది మన జిల్లా
అందులో డబుల్ డెక్కర్ కూడా పైన కూర్చుంటే మొత్తం మీకు ఆ బీచ్ యొక్క అందం అంతా కనపడతా ఉంటుంది. దానికి ముందు మామూలుగా ఐదు వందల రూపాయల టికెట్ అనుకున్నారు, కానీ రెండు వందల యాభై రూపాయల టికెట్ పెద్దవాళ్ళకి, వంద రూపాయల టికెట్ అని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే పదకొండు స్టాప్లు ఉంటాయి దానికి. పదకొండు ప్లేసుల్లో ఎక్కడెక్కడైతే విజిటర్స్ చూడడానికి వీలున్న ప్లేస్ ఉన్నాయో అక్కడ వాళ్ళు నోవోటల్ దగ్గర ఎక్కారనుకోండి, రెండు వందల యాభై రూపాయల టికెట్ కొనుక్కుని ఎక్కేస్తే వాళ్ళు ఎక్కడన్నా దిగి చూడాలనుకుంటే దిగి అక్కడ ఉండిపోవచ్చు. ఈ బస్సు ఒకవేళ ముందుకెళ్ళిపోతే మళ్ళీ ఇంకో బస్సు వస్తుంది, ఆ బస్సులో మళ్ళీ ఎక్కచ్చు, ఈ టికెటే పనిచేస్తుంది. అలాగే per day twenty four hours కూడా మీరు ఆ బస్సులో తిరగడానికి ఒక టికెట్ ఒకసారి తీసుకుని సరిపోతుంది. మొత్తం అక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నీ చూసి మళ్ళీ తిరిగి వాళ్ళు ఎక్కడ చేరాలనుకుంటే అక్కడ చేరతారు. ఆ దాన్ని హాప్ ఆన్ హాప్ ఆఫ్ అంటారు దాన్ని. ఆ బస్సుల్ని ఆ బస్సులు కూడా మనం ప్రారంభించాం, రెండు ప్రారంభించాం, ఇంకొక మూడు నాలుగు కూడా ఎక్స్టెండ్ చేస్తాం. అవి రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రత్యక్షంగా బాగా అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటి ఏర్పాటు చేస్తాం.
Okay sir.
Sir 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 Vijayawada నుంచి శ్రీశైలం.